ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు అభివందనములు. ఈ ఎపిసోడ్ నందు మనము ఈ నెలలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, మరి ఆ ఫలితాలు సరిగా లేని వాళ్లకు ఏం చేసుకోవాలి, ఈ రాశి వాళ్ళు ఏం చేసుకుంటే వాళ్లకు ఫలితాలు బాగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకుందాం.
ఏం చేస్తావు పొద్దున లేసాం పని
ఇప్పుడు ఈ మిథున రాశిలో కూడా 3 నక్షత్రాలు ఉంటాయి. అవి ఏవై అంటే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. ఈ మొత్తము ఈ 9 పాదాలు ఈ యొక్క మిథున రాశి వాళ్లకు ఉంటాయి. ఇక్కడ మృగశిర నక్షత్రానికి కాకి ఈ 2 అక్షరాలు, కాతో కానీ కీతో కానీ ఉండేటువంటి పేర్లు వాళ్లకు. తర్వాత కూకం గచ్చ అనేది ఈ 4 అక్షరాల వాళ్లకు, కేకో హా ఈ 3 అక్షరాలు ఉండేటువంటి వాళ్లకు ఈ యొక్క మిథున రాశి పరిస్థితులు ఉంటాయి. మిథున రాశి ఫలితాలు కలుగుతాయి అన్నమాట. ఈ రాశిలోకి గురువు రేపు 14వ తేదీ, మే 14వ తేదీ వస్తాడు. అంటే ఇంతవరకు వ్యయంలో ఉన్నాడనమాట. ఇప్పుడు జన్మరాశి రుద్రే దశే జన్మని హేమమూర్తి అని ఉండేది. కాబట్టి మూర్తి రీత్యా గురువు మంచి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఈ సంవత్సరం అంతా ఈ రాశిలో సంచరిస్తాడు కాబట్టి శుభ ఫలితాలు గురువు ఇవ్వబోతాడు. తరువాత దశమములో 14వ తేదీ వరకు 5 గ్రహాలు ఉంటాయి. ఆ తర్వాత 14వ తేదీ తర్వాత 4 గ్రహాలు దశమ స్థానంలో ఉంటూ ఉన్నాయి అన్నమాట. ఈ దశమ స్థానంలో కూడా ఇవి ఉండే వల్ల కొంత మటుకు మంచి ఉంటుంది, కొన్ని గ్రహాలు చెడు ఫలితాలు కూడా ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఈ నెలలో పనుల యందు చిన్న చిన్న ఆటంకాలు కూడా కలగవచ్చును. ఎందుకంటే ఈ దశంలో దశమం మానసం కర్మ వ్యాపారో అంబరమేవచ కార్యం చ వ్యవకాశం అనేటువంటి యొక్క ఉంది కాబట్టి ఇది కార్యస్థానంలో శుభగ్రహాలు పాపగ్రహాలు మిశ్రితంతో ఉన్నాయి కాబట్టి ఆ పాపగ్రహాల యొక్క దీంతో ఒక్కొక్కసారి పనుల ఎంతో ఆటంకాలు అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. అయినా కూడా ఆ శుభగ్రహాల యొక్క అనుగ్రహంతో ఆ ఆటంకాలు నిదానంగా ఈ నెలలో వాళ్ళు తొలగించుకొని తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యం బాగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఎందుకంటే గురువు లగ్నంలో ఉంటాడు కాబట్టి ఈ రాశి వాళ్ళందరికీ ఆరోగ్యము బాగుంటుంది.
నారాయణ అంటే చాలు దేవుడు నాకు.
పనులు ఎంతో లాభంగా ఉంటుంది. పెద్దవారితో పరిచయాలు కూడా వీళ్ళకు కలుగుతూ ఉంటాయి అన్నమాట.
ఉత్సాహంగా పనులు చేసుకుంటూ ఉంటారనమాట. ప్రయాణంలో మాత్రము కొంచెము జాగ్రత్తగా ఉండవలసిన అవకాశం ఉంటుందన్నమాట. సమాజంలో గుర్తింపు కూడా కలుగుతుందన్నమాట. శుభకార్యాలకు వెళుతారనమాట. అంటే ఏదైనా మంచి శుభకార్యాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఆర్థిక లాభం కూడా బాగా ఉంటుంది. తరువాత ఈ రాశి వారు ముఖ్యంగా ఏం చేసుకోవాలంటే ఈ నవగ్రహాల్లో ఈ దశమ స్థానంలో రెండు రాహు తర్వాత శని గ్రహాలు ఉన్నాయి కాబట్టి మొత్తం మీద వీళ్ళు నవగ్రహాలకు మామూలుగా తిరుగుతూ ఉంటేను లేదా నాగుల కట్టకు ప్రదక్షిణలు చేస్తూ ఉంటేను మంచిగా ఉంటుందన్నమాట. కాబట్టి దయచేసి ఈ రాశి వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలే ఇస్తాయి. తర్వాత పోతే వీళ్ళు అప్పుడప్పుడు నవగ్రహాలు ప్రదక్షిణ చేయడము, నాగుల కట్టకు అంటే అశ్వత్థం చెట్టు ప్రదక్షిణ చేస్తూ ఉంటే ఈ రాశి వాళ్ళకు ఈ నెలలో అంతా కూడా మంచి ఫలితాలు పొందుతారు. ఓం స్వస్తి.